Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా 60 ఏళ్ళు నిండిన వయోవృద్ధులకు ఇప్పుడిప్పుడే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్తగా సీనియర్ సిటిజన్ కార్డును అయితే దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నారు. ఇక ముఖ్యంగా ఏపీలో కూటమి ప్రభుత్వం వయోవృద్ధులకు డిజిటల్ రూపంలో ఈ సీనియర్ సిటిజన్ కార్డులను అయితే గ్రామ వార్డు సచివాలయం ద్వారా అందజేస్తుంది. 40 రూపాయలు చెల్లిస్తే ఈ సీనియర్ సిటిజన్ కార్డును అయితే పొందొచ్చు. ఇక ఈ సీనియర్ సిటిజన్ కార్డు వల్ల పొందే లాభాలేంటి, బెనిఫిట్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఈ సీనియర్ సిటిజన్ కార్డుని ఉపయోగించుకోవచ్చు, ఏ విధంగా ఈ సీనియర్ సిటిజన్ కార్డును అప్లై చేసుకోవాలి, ఎంత డబ్బులు చెల్లించాలి అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియో లైక్ చేస్తే 10 మందికి తెలుస్తుంది, అలాగే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. ఇక మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. Senior citizen card 3 అక్షరాల ఈ కార్డు వల్ల అనేక లాభాలు పొందొచ్చు సీనియర్ సిటిజన్స్. ముఖ్యంగా ప్రభుత్వ పథకాల్లో రాయితీలు, రవాణా సౌకర్యాలు, బ్యాంకింగ్ సేవలు, మనకి రైల్వే సేవలు, అలాగే హాస్పిటల్లో కూడా వీరికి అనేక రంగాలలో అనేక సేవలైతే ఈ సీనియర్ సిటిజన్ కార్డు ద్వారా అయితే వీరైతే భారీగా లబ్ధి పొందొచ్చు. 60 ఏళ్లు దాటిన వృద్ధులకు, 58 ఏళ్లు దాటిన మహిళలకు ఈ సీనియర్ సిటిజన్ కార్డును అయితే జారీ చేస్తారు. దేశవ్యాప్తంగా ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఎక్కడైనా సరే మనం వాడుకోవచ్చు, దీని ప్రయోజనాలను పొందొచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే గ్రామ వార్డు సచివాలయం ద్వారా 40 రూపాయలు తీసుకొని ఈ కార్డును అయితే జారీ చేస్తున్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి వయోవృద్ధుల సంక్షేమ సహాయ సంచాలకుల కార్యాలయంలో ఈ కార్డును పొందవచ్చు. ఇక జిల్లా కార్యాలయంలో అప్లై చేసుకుంటే ఈ కార్డు ఆ రోజే వస్తుంది. ఇక గ్రామాల్లో వారికైతే ఒక వారం రోజుల్లో ఈ కార్డు వస్తుంది. కేవలం 40 రూపాయలు చెల్లించి ఈ సీనియర్ సిటిజన్ కార్డును అయితే పొందొచ్చు. ఇక 10 నిమిషాల్లో ఈ సీనియర్ సిటిజన్ కార్డును మీరైతే పొందొచ్చు. ఇందుకోసం మీరు ఆధార్ కార్డ్, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, బ్యాంక్ అకౌంట్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇక ఆధార్ అంటే మనకి మీ మొబైల్ నెంబర్ ఆధార్ కార్డుకు లింక్ అయిన సిమ్ నెంబర్ను మీరు గ్రామ వార్డు సచివాలయాలు లేదా department of welfare differently abled and senior citizen ఆఫీస్కు తీసుకెళ్లి ఏ రాష్ట్రంలో అయినా ఈ సీనియర్ సిటిజన్ కార్డు కోసం అయితే అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ కార్డు మనకి కేవలం పేపర్లో ప్రింట్ చేస్తారు. ఇక అసలు ఈ సీనియర్ సిటిజన్ కార్డు వల్ల కలిగే బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. వయోవృద్ధుల గౌరవాన్ని కాపాడేందుకు, వారికి అనేక రకాల సౌకర్యాలు కల్పించేందుకు ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఎంతగానో ఉపయోగపడుతుంది. వృద్ధులకు ప్రభుత్వ, ప్రైవేట్ రంగాల్లో అనేక సౌకర్యాలు ఈ కార్డు ద్వారా పొందొచ్చు. ముఖ్యంగా ఈ కార్డుపై అనేక డీటెయిల్స్ అయితే ఉంటాయి. బ్లడ్ గ్రూప్, అలాగే ముఖ్యమైన నెంబర్లు, అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు ఈ కార్డు ఎంతగానో ఉపయోగపడుతుందని అధికారులు తెలుపుతున్నారు. 2006లో అప్పటి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ఆఫీస్లో మెమోరాండం జారీ చేసింది. ఇక అప్పటి నుంచే ఈ సీనియర్ సిటిజన్ కార్డు అయితే ఉంది. అయితే చాలా మందికి ఈ సీనియర్ సిటిజన్ కార్డు గురించి తెలియదు. అనేక తక్కువ మందికి మాత్రమే ఈ కార్డు ప్రయోజనాల గురించి తెలుసుకొని ఉపయోగించుకుంటున్నారు. అయితే తాజాగా దేశవ్యాప్తంగా వృద్ధులకు ఈ సీనియర్ సిటిజన్ కార్డు ఉపయోగాలు తెలిసేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు మొదలుపెట్టింది. ఇక ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించేటప్పుడు టికెట్పై 25% రాయితీ అయితే వస్తుంది. అలాగే మనకి దూర ప్రాంతాలకు ప్రయాణించే వారికి మనకి ఆర్టీసీ సర్వీసు అన్నింటిలో 2 సీట్లు రిజర్వ్ చేస్తారు. ఇక ముఖ్యంగా రైళ్లలో ప్రయాణించేటప్పుడు వృద్ధులకు ఈ సీనియర్ సిటిజన్ ద్వారా అనేక ప్రయోజనాలు ఉన్నాయి. రైల్వే స్టేషన్లో వయోవృద్ధులకు ప్రత్యేక టికెట్ కౌంటర్లు ఉంటాయి. అవసరమైన వారు వినియోగించుకునేందుకు వీల్ చైర్ సదుపాయం కూడా ఉంటుంది. 60 ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్లకు, 45 ఏళ్లు దాటిన ఒంటరి మహిళలు రైళ్లలో ప్రయాణించేటప్పుడు గర్భిణీలకు లోయర్ బెర్త్ సీట్లను అయితే కేటాయిస్తారు. ఒక్కొక్క స్లీపర్ కోచ్లో 6 బెర్తులు వీరికి ప్రత్యేకంగా కేటాయిస్తారు. థర్డ్ ఏసీలో 4 బెర్తులు, సెకండ్ ఏసీలో 3 బెర్తులు వీరికి కేటాయిస్తారు. ఇక ముందుగా ఎవరైతే ఈ కోటాలో రిజర్వ్ చేసుకుంటారో వారికి బెర్తులు అయితే కేటాయిస్తారు. ఇక వయోవృద్ధులకు 60 నుంచి 79 ఏళ్ల వయసున్న వారికి సీనియర్ సిటిజన్లకు బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్లపై 0.5% అధిక వడ్డీ ఇతరుల కన్నా ఎక్కువ వస్తుంది. అలాగే 80 ఏళ్లు దాటిన వారికి 1% అధిక వడ్డీ అయితే వస్తుంది. ఇక కొన్ని బ్యాంకుల్లో సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్లో మనకి 80 ఏళ్లు పైబడిన వారికి 8.9% వడ్డీ అయితే ఇస్తుంది. అలాగే 60 నుంచి 79 ఏళ్ల వయసున్న వారికి 7.9% వడ్డీనైతే ఇస్తుంది. అలాగే ప్రత్యేకంగా ఈ సీనియర్ సిటిజన్లకు కొన్ని డెబిట్ కార్డులపై ఫీజు మినహాయింపు ఉంటుంది. కొన్ని బ్యాంకులు నామినల్ ఫీజులు తీసుకుని ఇంటి వద్దే సేవలు అందిస్తుంటారు. 60 ఏళ్లు దాటిన సీనియర్ సిటిజన్లు పాస్పోర్ట్ ఆఫీసులో స్లాట్ బుక్ చేసుకుంటే 10% రాయితీ వస్తుంది. అలాగే మనకి పాస్పోర్ట్ సేవ ఆఫీసులో మనకి వయోవృద్ధులకు ప్రత్యేకంగా టోకన్లు జారీ చేస్తారు. దీంతో వారి పాస్పోర్ట్ ప్రక్రియ వేగవంతంగా అయితే జరుగుతుంది. ఇక న్యాయస్థానాల్లో కూడా వయోవృద్ధులకు ప్రత్యేక వెసులుబాటు ఉంటుంది. సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే వీరికి సీనియర్ సిటిజన్ సంబంధించిన కేసుల విచారణలో వీరికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. వారు లేఖ రాసినా లేదా వారి తరపున న్యాయవాది పిటిషన్ కోరినా కూడా వారికి ప్రత్యేక తేదీలను కోర్టు కేటాయిస్తుంది. ఇక అలాగే బ్యాంకుల్లో కూడా ఈ వయోవృద్ధులకు అనేక సౌకర్యాలు అయితే బ్యాంకులు కల్పిస్తున్నాయి. బ్యాంకుల్లో ప్రత్యేక వరుస ఉంటుంది. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్లు కూడా ఉంటాయి. ఇక 60 ఏళ్లు పైబడిన వారికి శాతం ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. 80 ఏళ్లు పైబడిన వారికి 5% పన్ను మినహాయింపు అయితే ఉంటుంది. 5 లక్షల ఆదాయంపై 5% పన్ను, 5 నుండి 20 లక్షలపై 20% పన్ను, ఇక 10 లక్షల ఇన్కమ్ పై మనకి 30% పన్ను మినహాయింపు ఉంటుంది. బీమా ప్రీమియం కింద సెక్షన్ 80C కింద పన్ను తగ్గింపు వర్తిస్తుంది. ఇక కొత్త పన్ను విధానంలో 60 ఏళ్లు పైబడిన వారికి 7 లక్షల వరకు పన్ను మినహాయింపు ఉంటుంది. 80 ఏళ్లు పైబడిన వారికి 10 లక్షల వరకు ఆదాయపు మినహాయింపు అయితే ఉంటుంది. సీనియర్ సిటిజన్లకు వడ్డీపై వచ్చే ఆదాయం రూపంలో, సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయంపై టీడీఎస్ మినహాయింపు ఉంటుంది. టీడీఎస్ పన్ను మినహాయింపు పరిమితి లక్షకు పైగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా దేశవ్యాప్తంగా సీనియర్ సిటిజన్ కార్డులకు సంబంధించిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే వెంటనే ఈ సీనియర్ సిటిజన్ కార్డును అప్లై చేసుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి.